Asia Cup రెండు వేల ఇరవై ఐదుకి మరో వారం రోజుల సమయం మాత్రమే ఉంది. ఇప్పటి వరకు భారత జట్టు ఓపెనింగ్ కాంబినేషన్పై స్పష్టత రాలేదు. ఓ ఓపెనర్గా అభిషేక్ శర్మ ఫిక్స్ కాగా మరో ఓపెనర్గా సంజు శాంసన్, గిల్ల మధ్య పోటీ జరుగుతోంది. వీరిద్దరిలో ఎవరు అభిషేక్ తోడుగా ఓపెనింగ్ చేస్తారా అని అంతా ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్లో గిల్ కంటే సంజు శాంసన్ ఎక్కువ మ్యాచ్లను ఆడాడు. శాంసన్ నలభై రెండు మ్యాచ్ల్లో ముప్పై ఎనిమిది ఇన్నింగ్స్లో ఇరవై ఐదు పాయింట్ మూడు రెండు సగటు, నూట యాభై రెండు పాయింట్ మూడు ఎనిమిది స్ట్రైక్ రేట్తో ఎనిమిది వందల అరవై ఒక్క పరుగులు చేశాడు. ఇందులో మూడు సెంచరీలు, రెండు అర్ధశతకాలు ఉన్నాయి. గిల్ విషయానికి వస్తే ఇప్పటి వరకు ఇరవై ఒక్క టీ ట్వంటీ మ్యాచ్ల్లో ఆడాడు. ముప్పై పాయింట్ నాలుగు రెండు సగటు, నూట ముప్పై తొమ్మిది పాయింట్ రెండు ఏడు స్ట్రైక్ రేట్తో ఐదు వందల డెబ్బై ఎనిమిది పరుగులు చేశాడు. ఇందులో ఓ సెంచరీ, మూడు హాఫ్ సెంచరీస్ ఉన్నాయి. అయితే ప్రస్తుతం జరుగుతున్న కేరళ క్రికెట్ లీగ్లో సంజు శాంసన్ అద్దరకొడుతున్నాడు. సూపర్ ఫామ్ లో ఉన్న సంజు నాలుగు మ్యాచ్ విన్నింగ్స్ ఇన్నింగ్స్లుగా మార్చాడు. నాలుగు మ్యాచ్ల్లో వరుసగా యాభై ఒక్క బంతుల్లో నూట ఇరవై ఒక్క పరుగులు, నలభై ఆరు బంతుల్లో ఎనభై తొమ్మిది పరుగులు, ముప్పై ఏడు బంతుల్లో అరవై రెండు పరుగులు, నలభై ఒక్క బంతుల్లో ఎనభై మూడు పరుగులు సాధించాడు. గతేడాది కాలంగా Sanju Samson, Abhishek Sharma opening combination super hit అయింది. టీ ట్వంటీ ఫార్మేట్లో వీరిద్దరూ ఎన్నో మెరుపు ఆరంభాలను ఆరంభించారు. పైగా సంజు మరో ప్లేస్లో అంతగా సక్సెస్ కాలేదు. దీంతో అతన్ని ఓపెనర్గానే ఆడించాలని పలువురు సూచిస్తున్నారు. మరోవైపు ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో శుభ్మన్ గిల్ను వైస్ కెప్టెన్గా నియమించారు. దీంతో అతడు తుది జట్టులో ఉండడం దాదాపుగా ఖాయమే. అయితే అతనికి ఏ స్థానంలో ఆడిస్తారు అన్నదే ఇప్పుడు పెద్ద ప్రశ్న. ఒకవేళ గిల్ ఓపెనర్గా దించి సంజును మిడిల్ ఆర్డర్కు మార్చే అవకాశాన్ని కొట్టిపారేయలేరు. అయితే అలా చేస్తే సంజు ఆట దెబ్బతినే అవకాశాలు లేకపోలేదని పలువురు మాజీ క్రికెటర్లు అభిప్రాయపడుతున్నారు. దీంతో captain Suryakumar Yadav, head coach Gautam గంభీర్లు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారోనని అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.